శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక కింద 1978లో విడుదలైన కరుణామయుడు సినిమాలోని కదిలింది కరుణరథం సాగింది క్షమాయుగం అనే పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకు వచ్చాను. అనేక ఒడిదుడుకులను ఓర్చి Vijayachander నిర్మించిన చిత్రం కరుణామయుడు. ఈ సినిమా 1978వ సంవత్సరంలో విడుదలైంది. ఏ భీమ్ సింగ్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం జననం నుంచి సిలువ వేసే వరకు జీసస్ క్రైస్తు జీవితగాథ. ఈ చిత్రంలో పతాక సన్నివేశాలే ముఖ్యమైనవి. అంచేత ఆ సన్నివేశంలో క్రీస్తు జీవితాన్నంతా ఆయన చేసిన తత్వబోధనలు, అద్భుతాలతో సహా కళ్లకు కట్టినట్లు ఒక ఉద్వేగభరిత పాట ద్వారా చూపితే చిత్రానికి మరింత బలం చేకూరుతుంది అని భావించారు Vijayachander. ఆ పాట రాయగల సమర్థులెవరా అని చర్చించినప్పుడు శ్రీశ్రీ, ఆత్రేయ, ఆరుద్రగార్ల పేర్లు పరిగణనలోకి వచ్చాయి. కరుణామయుడు చిత్రానికి సంభాషణలు రాసిన మోదుకూరి జాన్సన్ ఆ పాట తను రాస్తానని ముందుకు వచ్చారు. విజయచంద్రకి ఆయన మంచి కథ, సంభాషణ రచయితగా తెలుసు. పాట రాయగలడా అనిపించినా ఒక షరతు మీద ఒప్పుకున్నారు. ఒకవేళ అతను రాసిన పాట బాగాలేదనిపిస్తే ఉపయోగించరని. మద్రాసు రాయపేటలోని పాత వుడ్లాండ్స్ హోటల్లో గది బుక్ చేశారు సహనిర్మాత చిట్టిబాబు. జాన్సన్ ఆ పాట రాయడానికి. 2 రోజుల తర్వాత పాట రాయడం అయిపోయింది, వచ్చి వినండి అన్నారు జాన్సన్. Vijayachander, చిట్టిబాబు హోటల్కి చేరుకున్నారు. పాట వినడం పూర్తయిన వెంటనే Vijayachander జాన్సన్ మీద విరుచుకుపడ్డారు కోపంతో. ఇది పాటంటావా? నేను ఊహించిన పాటకి దీనికి అస్సలు పోలిక లేదు. భక్తిగీతంగా నువ్వు రాసిన పాట బావుంటుందేమో కానీ మన సినిమాకి ఏమాత్రం పనికిరాదు అన్నారు. ఎలా ఉండాలంటారు మరి? అడిగారు జాన్సన్. పాండురంగ మహత్యం చిత్రంలోని హే కృష్ణ ముకుంద మురారి పాటలా ఉచ్చస్థాయిలో ప్రారంభమై జీసస్ జీవితంలోని ముఖ్య ఘట్టాలను ఆయన చేసిన అద్భుతాలతో సహా వర్ణిస్తూ ఆయన సిలువ మోయడంలో గల అంతరార్థాన్ని వివరిస్తూ పాట రాయాలి. అదే సమయంలో ఆ పాట ప్రేక్షకుల హృదయాలను కదిలించాలి అన్నారు Vijayachander. జాన్సన్ వారు గదిలో ఉండగానే స్నానాల గదిలోకి వెళ్లి షవర్ బాత్ చేసి తిరిగి వచ్చి, రేపు రండి, కొత్తగా పాట రాసి ఇస్తాను. ఒకవేళ నచ్చకపోతే వేరే వారి చేత రాయించుకోండి అన్నారు. మర్నాడు జాన్సన్ తను రాసిన పాట మొదటి వరుస వినిపించారిలా. కదిలింది కరుణరథం సాగింది క్షమాయుగం. మలయమారుతం వీస్తున్నట్లుగా అనుభూతి చెందారు Vijayachander. జాన్సన్ పూర్తి పాట చదవడం పూర్తయిన వెంటనే అతన్ని కౌగిలించుకుని, ఈ సన్నివేశానికి ఇలాంటి పాటే నేను అనుకున్నది అన్నారు. పాట ఈ రకంగా సాగుతుంది. కదిలింది కరుణరథం సాగింది క్షమాయుగం, మనిషి కొరకు దైవమే కరిగి వెలిగే కాంతిపథం, కదిలింది కరుణరథం.
మనుషులు చేసిన పాపం మమతల భుజాన ఉరిగింది, పరిశుద్ధాత్మతో పండిన గర్భం వరపుత్రునికై వగచింది వగచింది. దీనజనులకై దైవకుమారుడు పంచిన రొట్టెలే రాళ్లైనాయి, పాప క్షమాపణ పొందిన హృదయాలు నిలువున కరిగి నీరయ్యాయి. నెత్తిన ముళ్ల కిరీటంతో సిలువ మోస్తూ సైనికులు కొరడాలతో కొడుతుండగా ఆ బాధను భరిస్తూ జీసస్ పాత్రధారి విజయచందర్ ముందుకు సాగుతాడు. శోకతప్త హృదయిని అయిన అతని తల్లి మేరీ అంటే పాత్రధారిణి సురేఖ ఇతరులు వేదనతో తిలకిస్తారు. ద్వేషం, అసూయ, కారుణ్యం ముళ్ల కిరీటమయ్యింది. ప్రేమ, సేవ, త్యాగం చెలిమి నెత్తురై ఒలికింది. ఆ గుంపులో నుంచి ఒక స్త్రీ ముందుకు వచ్చి నెత్తురు ఓడుతున్న జీసస్ ముఖాన్ని ధవళ వస్త్రంతో తుడిచింది. ఆ వస్త్రంపై అతని మోము రక్తవర్ణంలో ముద్రితమైంది. సైనికులు కొరడాలు జీసస్పై జళిపిస్తున్నారు. తాకినంతనే స్వస్థతనొసగిన తనువుపై కొరడా చెల్లంది. అమానుషాన్ని అడ్డుకోలేని అబలల ప్రాణం అల్లాడింది. ప్రేమ పచ్చికల పెంచిన కాపరి దారుణ హింసకు గురికాగా చెదిరిపోయిన మూగగొర్రెలు చెల్లా చెదిరై కుమిలాయి. జీసస్ను అనుసరించి వస్తున్న జనుల్ని తరిమికొట్టారు సైనికులు. పరమ వైద్యునిగా పోరాడిన పవిత్ర పాదాలు నెత్తురు ముద్దగా మారాయి. అభిషిక్తుని రక్తాభిషేకాలతో ధరణి ధరించి ముద్దాడింది. క్రీస్తుని కల్వరి వద్దకు తీసుకుని వస్తారు. సిలువను తాకిన కల్వరి రాళ్లు కలవరపడి కలవరపడి అరిచాయి అరిచాయి. అందర్నీ ఎంతగానో హృదయాలను కదిలించే ఈ పాట ఈ రకంగా సాగుతుంది. ఇక చిత్రీకరించబడిన సన్నివేశం ఏమిటంటే, జీసస్ని హైప్రీస్ట్ అన్నాస్ పాత్రధారి ముక్కామల హెరాడ్ రాజు రావుగోపాలరావు కొలువులో ప్రవేశపెడతారు. అతనిపై అభియోగం యూదులకు తనే రాజుని చెప్పుకుంటున్నాడని. ఆ తర్వాత అతన్ని రోమన్ గవర్నర్ పాంటియస్ పిలేత్ జగ్గయ్య వద్దకు పంపుతారు. నువ్వు రక్షకుడువా, ఆశీర్వదింపబడిన బిడ్డవా అని అడుగుతాడు పిలేతు. అవును అంటాడు జీసస్. జనం ఎంపిక చేసిన ఖైదీ బరబ్బాస్ అంటే త్యాగరాజుని విడుదల చేసి అతనికి బదులుగా జీసస్ని కల్వరికి తీసుకుని వెళ్తారు. ఆ సందర్భంగా నేపథ్యంలో ఈ పాట వినిపిస్తుంది. 150 మంది ఆర్కెస్ట్రాతో విజయ గార్డెన్స్ రికార్డింగ్ థియేటర్లో సంగీత దర్శకులు బి గోపాలం, జోసెఫ్ ఫెర్నాండెజ్ భావోద్వేగాలతో కూడిన బాణీని కూర్చారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గానం అంత ఉద్వేగంగానూ విజయచంద్ర తెరపైన అభినయించారు. ఈ సన్నివేశాన్ని మాచర్లకు సమీపంలోని భైరవపాడు గ్రామంలో చిత్రీకరించారు. ఇంకా ఈ చిత్రంతో ముడిపడిన ఇతర విశేషాలు ఏంటి అంటే, కరుణామయుడి చిత్ర నిర్మాణంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు నిర్మాత, నటుడు విజయచంద్ర అని ప్రారంభంలో చెప్పుకున్నాం. ఆ ఆర్థిక ఇబ్బందుల నుండి గట్టెక్కి చిత్రీకరణకి కావలసిన డబ్బు సమకూర్చుకోవడానికి ఆయన చివరికి ఆంధ్రా క్లబ్ అనబడే మద్రాసు టీ నగర్లోని ఆంధ్రా సోషల్ అండ్ కల్చర్ అసోసియేషన్లో పేకాట కూడా ఆడారు. ఆ ఆటలో గెలిచిన ఆయనకి విచిత్రంగా అప్పటికి ఆ షెడ్యూల్కి కావలసిన ఆర్థిక వనరులు సమకూరాయి. ఇంకా ఈ చిత్రానికి సంబంధించిన అనేక ఆసక్తికరమైన విశేషాలు ఆయన తను రాసిన నేను నా కరుణామయుడు పుస్తకంలో వివరించారు.
విన్నారుగా ఈ విజయచంద్ర నటించిన కరుణామయుడి చిత్రంలోని కదిలింది కరుణరథం అనే పాట వెనుక ఉన్న విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో పాట యొక్క విశేషాలతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.